Vasanthavallari కి స్వాగతం. ఈనాటి Vasanthavallari లో ప్రముఖ కథా రచయిత్రి శ్రీమతి మద్దూరి బిందుమాధవి గారు రచించిన కథ తల్లి వేరు వింటారు. అమ్మా, ఇకనైనా నోరు విప్పి నీ మనసులో మాట చెప్పొచ్చు కదమ్మా. మా విషయం నీకు చెప్పి నాలుగు రోజులైంది. నీ అంతటి నువ్వే మాట్లాడతావని ఎదురు చూస్తున్నాను. ఇంకా ఎన్నాళ్ళు ఆగాలి చెప్పు అన్నాడు వంశీ నిరుత్సాహం విసుగు కూడిన స్వరంతో. నీకిష్టమని పుదీనా రైస్ చేశానురా. కీరా తరిగి పెరుగులో వేసి రైతా చేశాను. జీడిపప్పులు కూడా వేశా. మరే కాజాలు కూడా ఉన్నాయి. భోజనం అయ్యాక డెజర్ట్గా తినడం నీకు ఇష్టం కదరా అంది అమల వంశీ మాట్లాడే దాంతో సంబంధం లేకుండా. అమ్మా, నేను అడిగేదేమిటి, నువ్వు మాట్లాడేదేమిటి? మీ అనుమతి లేకుండా నేను ఏ ముఖ్యమైన నిర్ణయమూ తీసుకోనని మీకు తెలుసు. మీ సందేహాలేమిటో మాట్లాడితే కదా తెలిసేది. మా అమ్మ మంచిది, నేను చిన్నబుచ్చుకోవడం చూసి అస్సలు భరించలేదు కదమ్మా అన్నాడు అమ్మ భుజం మీద చెయ్యేసి గోముగా. నాన్నా, మీది కూడా ప్రేమ వివాహమే కదా నాన్నా. నేను రాధని ఇష్టపడ్డానని, తననే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని మీకు అమ్మకి చెప్పి వారం రోజులైంది. మీ అభిప్రాయము అనుమతి మా వైవాహిక జీవితానికి చాలా ముఖ్యం నాన్న. అమ్మ ఏమీ చెప్పట్లేదు, మీ దగ్గర నుంచి ఉలుకు పలుకు లేదు. రాధ గురించి నాకు తెలిసిన విషయాలన్నీ చెప్పాను. మీరు మాట్లాడితేనే కదా మీ అనుమానాలు నాకు తెలిసేది అన్నాడు సాయంత్రం ముగ్గురు కూర్చుని టీ తాగుతూ ఉండగా. మాకున్నది నువ్వొక్కడివే. నిన్ను అనుమానించడం చిన్నపుచ్చడం మా ఉద్దేశం కాదు. మా అబ్బాయి గురించి మాకు తెలుసురా. కానీ సాధారణంగా మీ వయసులో ఉన్నవాళ్ళు ఆకర్షణని చూసి ప్రేమ అనుకుంటారు. ఏ విషయాన్ని లోతుగా ఆలోచించే ఓర్పు ఉండదు. చాలా తక్కువ పరిచయంతో పైకి కనిపించే కొన్ని విషయాలని బట్టి పెళ్లి లాంటి పెద్ద నిర్ణయాలకి రావడం తొందరపాటని నేను మీ అమ్మ చెప్పాలనుకున్నాం. మా అమ్మ మా విషయంలో ఏం చేసిందో మేము అదే మీ విషయంలో చెయ్యాలనుకుంటున్నాం అన్నాడు నగేష్ గుంభనంగా. కాంతమ్మ గారి తల్లిదండ్రులు దిగువ మధ్యతరగతి కుటుంబీకులు. ఊళ్ళో తనకున్న రెండెకరాలతో పాటు మరో రెండెకరాలు కౌలుకు తీసుకుని వ్యవసాయం చేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు కాంతమ్మ తండ్రి పూర్ణయ్య. ఇద్దరు కూతుళ్ళు, ఒక కొడుకు. ముగ్గురు పిల్లల్ని పై చదువులు చదివించలేక ఒక్కో బాధ్యతే తీర్చుకోవాలనే ఉద్దేశ్యంతో పెద్ద కూతురు కాంతమ్మని టెన్త్ పూర్తయ్యాక ఊళ్ళోనే ఉన్న శేషయ్యకిచ్చి పదిహేనో ఏట వివాహం చేశాడు.
గొంతెమ్మ కోరికలు కోరకుండా ఉన్నంతలో గుట్టుగా ఇల్లు నిర్వహించుకునే విధానం, తన తల్లిదండ్రుల పట్ల చూపించే ప్రేమ వల్ల శేషయ్యకి తన భార్య కాంతమ్మంటే ప్రేమ గౌరవమును. కాలం ఎప్పుడూ ఒకే విధంగా సాగదుగా. చదువురాని వాణ్ణి తీసుకెళ్లి అందలం మీద కూర్చోపెడుతుంది. అందమైన అమ్మాయికి సంపన్నుడైన దుర్మార్గుడు అనుమానితుడితో జతకడుతుంది. సమర్థుణ్ణి కష్టాల పాల్చేసి వారి ఓర్పుని పరీక్షిస్తుంది. ఇలా కాలపరీక్ష కాంతమ్మకీ తప్పలేదు. హాయిగా ఆనందంగా సాగుతున్న కాంతమ్మ కాపురం అనుకోని సంఘటనతో తలకిందులైంది. ఓ రోజు ఉదయం సైకిల్ మీద పొలానికి బయలుదేరిన శేషయ్యని ఓ కుర్రవెధవ అప్పుడే కొన్న కొత్త స్కూటీతో వచ్చిరాని డ్రైవింగుతో గుద్దేశాడు. అదుపు తప్పిన శేషయ్య సైకిల్ మీద నుంచి కింద పడ్డాడు. పడ్డం పడ్డమే రోడ్డు పక్కనున్న పెద్ద బండరాయి నెమర కణతకి తగలడంతో వెంటనే ప్రాణాలు విడిచాడు. చుట్టుపక్కల జనాలు పోగై శేషయ్య పార్థివ దేహాన్ని ఇంటికి చేర్చారు. బయట పాకలో ఉన్న గేదెకి పాలు పిండి లోపలికి వెళ్లబోతున్న కాంతమ్మ ఇంటి ముందు జనాల హడావుడికి ఆగింది. సైకిల్ మీద పొలానికి వెళ్లిన భర్త విగతజీవిగా తిరిగి రావడం చూసి చేతిలో పాల చెంబుని కింద పడేసి చేష్టలుడిగి అక్కడే చతికిల పడింది. అప్పుడు కాంతమ్మ ఆరు నెలల గర్భిణి. అత్తమామల శోకానికి కాంతమ్మ దుఃఖానికి అంతులేదు. కళ్ళు ఏరులై ధారలుగా ప్రవహించి శేషయ్య చనిపోయిన పదమూడో నాటికి ఇంకిపోయి అందరిలో స్తబ్దతొచ్చేసింది. ఒకరితో ఒకరు మాట్లాడుకోరు. కాంతమ్మ ఇంత ఉడకేసి అత్తమామల్ని బతిమాలి తినిపించేది. తను ఎంగిలిపడి పది రోజులయ్యింది. కడుపులో తంతున్న బిడ్డ కర్తవ్యబోధ చేసినట్టు అనిపించి తన దుఃఖాన్ని దిగమింగుకొని దైనందిన కార్యక్రమాల్లో పడింది కాంతమ్మ. భర్త గతించాక శాస్త్రార్థం పుట్టింటికి వెళ్ళి నిద్ర చేసొచ్చింది. చెట్టంత కొడుకుని పోగొట్టుకున్న అత్తమామలకి తనే కొడుకు కోడలు అయింది. తొమ్మిది నెలలు నిండాక పండంటి కొడుకుని ప్రసవించింది. చూసుకునేందుకు భర్త లేడని రోజూ నిశ్శబ్దంగా రోదించేది. గర్భిణిగా ఉన్న కాంతమ్మకి ఓ రాత్రి నాగేంద్రుడు కల్లోకొచ్చి తన పేరు పెట్టుకోమని చెప్పినట్టు అనిపించి కొడుక్కి నగేష్ అని పేరు పెట్టింది. కొడుకు ముద్దు ముచ్చట్లతో కొంత సేద తీరుతున్న కాంతమ్మని కష్టాలు వెంటాడుతూనే ఉన్నాయి. కడుపు కోత భరించలేక కుమిలిపోతున్న కాంతమ్మ అత్తమామలు మనవణ్ణి చూసుకుని తేరుకుంటున్నట్టు కనిపించినా నాలుగేళ్లలో చిన్నపాటి జ్వరంతో ఇద్దరూ కొడుకుని వెతుక్కుంటూ వెళ్ళిపోయారు. పదే పదే తగులుతున్న దెబ్బలతో రాటుతేలిన కాంతమ్మ ఈసారి కలిగిన దుఃఖంతో ఎవ్వరి ఆసరా కోసం చూడకుండా జీవిత సాగరం ఈదడం మొదలుపెట్టింది. చెల్లెలి పెళ్లి, తమ్ముడు చదువు లాంటి బాధ్యతల బరువుతో ఉన్న తల్లిదండ్రులకి తాను మరో భారం కాదల్చుకోని కాంతమ్మ వాళ్లకి తానే ధైర్యం చెప్పి ఉన్న రెండెకరాలు అమ్మి ఆ డబ్బుతో పట్నం చేరి ఒక మధ్యతరగతి కాలనీలో ఇల్లు అద్దెకి తీసుకుంది. తాను చదివిన టెన్త్ క్లాస్ పరిజ్ఞానంతో చుట్టుపక్కలున్న చిన్నపిల్లలకి పగలు ట్యూషన్లు చెప్తూ, రాత్రుళ్ళు కుట్టు మిషన్ మీద బట్టలు కుడుతూ కొడుకుని ఇంజనీరింగ్ వరకు చదివించింది. నగేష్ క్యాంపస్ ఇంటర్వ్యూలో మంచి ఉద్యోగంలో చేరాడు. తన పరీక్షలతో కాంతమ్మ ఓర్పును పరీక్షించిన కాలం తానే ఓడిపోయింది. కాంతమ్మ ఒడ్డుకి చేరింది. తన ఆఫీసులో పనిచేస్తున్న అమలని తల్లి పూర్తి అనుమతితో పెళ్లి చేసుకున్నాడు నగేష్. అమల కూడా చిన్నప్పటినుంచి కష్టం తప్ప సుఖం తెలియని అత్తగారిని గుండెల్లో పెట్టుకు చూసుకుంటుంది. నగేష్ బీహెచ్ఈఎల్లో జీఎంగా రిటైర్ అయ్యాడు. ఏ వంశీ, నువ్వు ఫోన్ చేసి వారం రోజులైంది, అంతా బాగే కదా? మీ పేరెంట్స్ మన విషయం విని ఏమన్నారు? వాళ్ళని ఒప్పించాకే మన పెళ్ళి అన్నావు. ఏ విషయమూ నువ్వే ఫోన్ చేస్తావని ఎదురు చూస్తున్నాను. ఇంకా ఎన్నాళ్ళు సస్పెన్స్? సాయంత్రం ఒకసారి కలుద్దామా వంశీ అంది రాధ. నాకు ఇవాళ అర్జెంట్ మీటింగ్స్ ఉన్నాయి రాధి, ఇవాళ కుదరదు. నాకు ఖాళీ దొరకగానే నేనే ఫోన్ చేస్తాను, సరేనా అని ఎక్కువసేపు పొడిగించకుండా ఫోన్ కట్ చేశాడు వంశీ. ఈ వంశీకేమైంది? నిజంగానే బిజీగా ఉన్నాడా? అసలు నేనంటే అతనికి ఇష్టం లేదా? వంశీ మనసుగాని మారిపోయిందా? పోనీ ఓసారి వాళ్ళ ఇంటికెళ్ళి పర్సనల్గా అతని పేరెంట్స్ని కలిస్తేనో అని ఆలోచిస్తూ రాధ ఊరికే మనసులో మదనపడసాగింది. తన రూంలో ఏదో రాసుకుంటున్న అమల కాలింగ్ బెల్ మోత విని ఆ వస్తున్నా అంటూ లేచి వెళ్ళింది. ఎవరమ్మా అంది తలుపు తీసి నించుని సందేహంగా. ఏమిటి ఈవిడ లోపలికి కూడా రమ్మనటం లేదు, వంశీ తన తల్లి గురించి గొప్పగా చెప్తాడే అని మనసులో అనుకుంది రాధ. వంశీ వాళ్ళిల్లు ఇదేనా అండి అంది ఒక్క నిమిషం సంభాళించుకుని. ఆ అవును, నువ్వు అంది సందేహంగా మొహం పెట్టి. నేను వంశీ ఫ్రెండ్ అండి, నా పేరు రాధ. పక్క కాంప్లెక్స్లో మా పిన్ని కూతుర్ని కలవడానికి వచ్చాను. వంశీ మాటల్లో చెప్పాడు వాళ్ళిల్లు కూడా ఈ ఏరియాలోనే అని. ఆ మాట గుర్తొచ్చి మిమ్మల్ని కలిసి వెళ్దామని వచ్చానండి అంది అమలకి తన మీద అనుమానం రాకుండా ఒక్కో మాటే కూడదీసుకుంటూ. ఓహో, కూర్చోమ్మా, మంచినీళ్లు తెస్తాను అని లోపలికెళ్ళి ఓ ట్రేలో మంచినీళ్లు కాఫీ కూడా తీసుకొచ్చింది.
ఇప్పుడు చెప్పమ్మా, ఏం చేస్తుంటావు అంది అమల. ఇంతకు ముందే వంశీ ద్వారా తెలిసినా ఏమీ తెలియనట్టే. మీకు వంశీ చెప్పలేదా ఆంటీ? విప్రోలో కన్సల్టెంట్గా పనిచేస్తున్నాను. అతను విప్రోలో వర్క్ చేసేటప్పుడు మేం కొలీగ్స్. అతనేమో కంపెనీ మారాడు, నేను ఇంకా విప్రోలోనే వర్క్ చేస్తున్నాను అంది నిదానంగా. ఓహో, మీ నాన్నగారు అమ్మగారు ఏం చేస్తుంటారమ్మా? మీరెక్కడుంటారు? మా నాన్నగారు పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తారండి. మా అమ్మగారు లెక్చరర్. నాకు ఒక అక్కయ్య ఉంది, తనకి పెళ్ళైపోయింది అంది మొహమాటంగా. మొహమాట పడితే లాభం లేదు, వచ్చిన సంగతి తేల్చుకోవాలి అన్నట్టుగా, ఆంటీ వారం నుంచి వంశీ ఫోన్ చేయలేదు, ఏమైందో తెలియటం లేదు. నిన్న ఫోన్ చేస్తే మీటింగ్స్ ఉన్నాయి, బిజీగా ఉన్నాను అని ఫోన్ కట్ చేశాడు ఆంటీ. మేమిద్దరం ఒకళ్ళనొకరు ఇష్టపడ్డాం. వంశీ మీకు చెప్పే ఉంటాడు కదా, పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాం అని చెప్పి అమల మొహంలోకి చూస్తూ ఆగింది రాధ. ఓహో అంది సాలోచనగా అమల. ఎవరితో మాట్లాడుతున్నావు అంటూ వచ్చాడు నగేష్. మన వంశీ ఫ్రెండుటండి, మన అడ్రస్ వెతుక్కుంటూ వచ్చింది. ఈ మధ్య వంశీ తనకి ఫోన్ చెయ్యట్లేదుట, విషయం తెలుసుకోవాలని వచ్చింది ఈ అమ్మాయి. నమస్తే అండి. ఆంటీ, నేనిక వెళ్ళొస్తానాంటీ అని లేచింది రాధ. రాధ, మా బామ్మకి ఈ మధ్య ఆరోగ్యం బావుండట్లేదోయ్. రాత్రుళ్ళు మెలకువగా ఉండి ఆమెను చూసుకోవలసి వస్తోంది. అమ్మా నాన్న పెద్దవాళ్ళైపోయారు కదా, అందుకని ఆ డ్యూటీ నే చేస్తున్నాను అన్నాడు వంశీ రాధతో కాఫీ డేలో కాఫీ తాగుతూ. అదేంటి, పగలంతా ఆఫీస్లో బిజీగా ఉండాల్సిన నువ్వు రాత్రిపూట ఎలా మెలకువగా ఉండగలవు? జాబ్ మీద కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది కదా. ఎవరినైనా మనిషిని హైర్ చేయొచ్చు కదా. ఇప్పుడు అలాంటి సర్వీసెస్ అందించే ఏజెన్సీస్ చాలా ఉన్నాయి ఈ ఊళ్ళో. చచా, బామ్మని చూసుకోవడానికి ఏజెన్సీ మనుషులా? ఆమెను చూసుకోవడం కష్టమని మేమెవ్వరూ అనుకో. నాకైతే అలవాటే. ఆవిడ నాకందరిలాంటి మనిషి కాదు రాధా. మనకున్న ప్రేమ అక్కర బయట ఏజెన్సీ వాళ్ళకి ఎలా ఉంటాయి చెప్పు? వాళ్ళు జీతానికి పనిచేస్తారు అన్నాడు వంశీ తను చెప్పే విషయం మీద రాధ స్పందన కోసం మొహంలోకి చూస్తూ. నువ్వు చెప్పేది నిజమే కావచ్చు వంశీ. అది వరకంటే ఇంట్లో వాళ్లమే శ్రమపడేవాళ్లం. ఇప్పుడు అనేక ప్రత్యామ్నాయాలు వచ్చాయి కదా, అలాంటప్పుడు మనం అంత శ్రమపడ్డం ఎందుకు అని నా ఉద్దేశం అంది ఏమనాలో తెలియక.
మీ ఇంట్లో బామ్మ తాతగారు లేరా? వాళ్ళు మనకి చిన్నప్పటి నుంచి ప్రేమ పంచుతారు. భయం వేస్తే పక్కన పడుకోబెట్టుకుని కబుర్లు చెప్తారు. ముఖ్యంగా అమ్మా నాన్న మనల్ని కోప్పడితే వాళ్ళ ఒళ్ళోకి మనల్ని తీసుకుని బుజ్జగిస్తారు. ఆ ప్రేమ అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది అన్నాడు తన చిన్నతనంలోని మాధుర్యాన్ని తలుచుకుంటూ. వెళ్దామా వంశీ, లేట్ అవుతోంది, అమ్మ కంగారు పడుతూ ఉంటుంది అంది అభావంగా రాధ లేవడానికి ఉద్యుక్తురాలవుతూ. ఏరా వంశీ, ఈ మధ్య రాధ కబుర్లేమీ చెప్పటం లేదు, మీరిద్దరూ మాటామాటా అనుకున్నారా అంది అమల అనుమానంగా. ఏమోనమ్మా, బిజీగా ఉందో ఏంటో, ఈ మధ్య ఒకటి రెండు సార్లు ఫోన్ చేస్తే పొడి పొడిగా మాట్లాడింది. పది రోజుల క్రితం కాఫీ డేలో కలిశానులే, నువ్వు చెప్పినట్టే మాట్లాడాను ఆ అమ్మాయితో. నేను బామ్మతో అటాచ్డ్గా ఉండడం తనకి నచ్చలేదేమో. అయినా అమ్మా, ఇదేమైనా ఉద్యోగమా పరీక్షలు పెట్టడానికి? ప్రేమ అనేది మనసుకి సంబంధించిన ఒక భావోద్వేగం కదూ అన్నాడు వంశీ. మరే ఇప్పుడు ఆఫీసుల్లో పనిచేసే వాళ్ళ మధ్య పరస్పర ఆకర్షణలు, ప్రేమలు, పెళ్ళిళ్ళు అన్నీ ఫాస్టేను. ఎంత ఫాస్టుగా పెళ్లి చేసుకుంటున్నారో అంత ఫాస్టుగా విడిపోతున్నారు. సహనము సర్దుబాటు చేత కావడం లేదు. విభేదాలు వచ్చి మీరు బాధపడుతూ ఉంటే అది మాకు బాధే కదర్రా. అక్కడ ఇంట్లో వారి ప్రమేయం లేకుండా నిర్ణయాలన్నీ మీవేను. ఇల్లంటే అన్ని రకాల పువ్వులు ఉన్న ఓ దండ. మీ తరానికి ఆ విలువ తెలియడం లేదు. ఇంట్లో వాళ్ల పట్ల స్నేహము, అక్కర అనేవి అవసరం అనుకోవడం లేదు అసలు. మీరు పది కాలాల పాటు సయోధ్యతగా కలిసి బతకాలనే ఉద్దేశ్యంతో నేను నాన్న నిన్న అలా మాట్లాడమన్నావు ఆ అమ్మాయితో. ఇంకో మాట, మిమ్మల్ని మీ ప్రేమని నిరుత్సాహపరుద్దామని కాదు బాబు. మీ ఇద్దరికీ మీ ప్రేమ పైన ఉన్న నమ్మకము, నిజాయితీ తెలియడానికి వేచి ఉండడం అనేది మంచి మార్గం. అప్పుడే మీరు కోరుకునే బంధం యొక్క పటిష్టత తెలుస్తుంది. పెద్ద కంపెనీలో టీం లీడర్గా పనిచేస్తున్న నీకు ఇవన్నీ నేను చెప్పాలా అంది అమల స్థిరంగాను నమ్మకంగాను. హబ్బా, ఇన్నాళ్లు పట్టిందన్నమాట మీ వాళ్ళకి నన్ను నీకు భాగస్వామిగా ఒప్పుకోవడానికి. లిట్మస్ టెస్ట్లన్నీ అయినట్టేనా బాబు అంది వంశీ భుజం మీద తలవాలుస్తూ రాధ. మన మంచి కోసమే కదోయ్ వాళ్ళ తాపత్రయం అంతాను. మీ అమ్మా నాన్న మాత్రం మన ప్రేమ గురించి నువ్వు చెప్పగానే ఒప్పేసుకున్నారా ఏం? మా వాళ్ళ గురించి నా గురించి అసలు ఏమీ అడగలేదా చెప్పు? ఎందుకు అడగలేదు? అన్నీ అడిగారు. మీ అమ్మగారి గురించి బామ్మగారి గురించి నాకు తెలిసిందంతా చెప్పాను. ముసలి వాళ్ల పట్ల నాకు కొంచెం చిరాకున్న మాట నిజమే వంశీ.
నీకు మీ బామ్మకి ఉన్న అనుబంధం గురించి, ఆమె ఆరోగ్యం బాలేనప్పుడు రాత్రిపూట నువ్వు ఆమెని జాగ్రత్తగా చూసుకోవడం గురించి మా అమ్మకంతా చెప్పానులే. అప్పుడు మా అమ్మ నాన్న ఏమన్నారో తెలుసా? కష్టం అనుకోకుండా ఇంట్లో వాళ్ల పట్ల నువ్వు తీసుకునే శ్రద్ధని మా అమ్మ చాలా మెచ్చుకుంది. అబ్బా, ఓర్పు కలవాడు అని కితాబు కూడా ఇచ్చింది తెలుసా? నీతో నా జీవితం బావుంటుంది అని కూడా చెప్పింది. రాధి, కుటుంబం అంటే కొమ్మలు రెమ్మలతో విస్తరించుకున్న వటవృక్షం లాంటిది. ఇంట్లో బామ్మలు, అమ్ముమ్మలు, తాతలు చెట్టు మూలాల్లాంటి వాళ్ళు. తల్లివేరు భూమి లోపల ఉండి నీళ్లు పీల్చుకుని మట్టి నుంచి పోషకాలు తీసుకుని ఆహారంగా మార్చి భూమి పైన ఉండే చెట్టుకు అందిస్తుంది కదా. ఆ బలాన్ని బట్టే కొమ్మలు విస్తరించుకుని నాణ్యమైన పువ్వులని కాయలని అందిస్తాయి. ఇవన్నీ మా అమ్మ చిన్నప్పటి నుంచి చెప్పేది నాకు అంటూ ఆగాడు వంశీ. మీ అమ్మగారు సరిగ్గానే చెప్పారు. మా అమ్మ కూడా అదే అంది. జీవితం అంటే సమతులమైన ఆహారపు పళ్ళెం లాంటిది. అందులో బలాన్ని శక్తిని అందించే పదార్థాలు కుటుంబ సభ్యుల భావోద్వేగాలుట. అవి విటమిన్ టాబ్లెట్స్ లాంటివి. అన్నీ సమానంగా ఉంటేనే మన ఆరోగ్యం, ఎదుగుదల బావుంటాయిట. మా బామ్మ అంటూ ఉంటుందిలే. ఆవిడ పెద్దగా డిగ్రీలు అవి చదవలేదు, కానీ జీవితాలని బాగా చదివింది రాధ. ఆవిడ అనుభవాల ముందు మన చదువులు ఎందుకు పనికిరావు. మా బామ్మ ఇంకా ఏం చెప్పేదో తెలుసా? ఒక వ్యక్తికి భార్య ముఖ్యమైన వ్యక్తే, కానీ ఆమెతో మాత్రమే జీవితం అనుకుంటే మొహం మొత్తుతుంది. ఇద్దరూ ఉద్యోగం టెన్షన్లతో కీచులాడుకుంటూ ఉంటారు అని నిష్ఠూరంగా ఉండే సత్యాన్ని ఎంతో తేలిగ్గా చెప్పేది మా బామ్మ. ఇంట్లో అమ్మా నాన్నలు, బామ్మ అమ్ముమ్మలు, తాతగారులు షాక్ అబ్జార్బర్స్ లాంటి వాళ్ళు. ఇంటి వాతావరణం ఆహ్లాదంగా ఉంటేనే మనం ఆఫీసుల్లో మనసు పెట్టి ప్రశాంతంగా ఉద్యోగాలు చేసుకోగలం. ఈ మాట కూడా బామ్మే అనేది. నా వరకు నాకు కుటుంబం అంటే ఒక రక్షణ, ఒక శాంతి స్థానం. సరేలే, అర్థమైంది బాబు. అవును, పెళ్ళికి ఎలాంటి డ్రెస్ వేసుకుంటే బాగుంటుంది వంశీ? రిసెప్షన్లో గ్రాండ్గా ఉండాలి. డ్రెస్ నువ్వే సెలెక్ట్ చేస్తావా? మరే మీ అమ్మగారిని కూడా తీసుకెళ్దామా షాపింగ్కి అంటూ మాట మార్చింది రాధ. మా అమ్మగారు బాగున్నారా? పోయిన నెల మీ ఆరోగ్యం బాలేదని వంశీ చెప్పాడు. ఇప్పుడు బెటరేనా?
ఎవరది? ఓ నువ్వా? రామ్మా రా. నాకేమైంది తల్లి, శుభ్రంగా పీడిరా ఇలా ఉన్నాను అంది బామ్మ. మరదేంటి వంశీ అలా చెప్పాడు అని మనసులోనే అనుకుని, ఓహ్ నేనే పొరపడ్డాను, సారీ బామ్మగారు. మరే బామ్మగారు, మా పెళ్లిలో అన్నీ మీరే చూసుకోవాలి. పెళ్ళయ్యే వరకు నేను మీ ఇంటికి వెళ్ళకూడదు అంది అమ్మ. కానీ మీతో మాట్లాడాలనిపించి వచ్చేసాను బామ్మగారు. అవును గాని పెళ్లి కూతుర్ని చేసినప్పుడు ఏ రంగు చీర కట్టుకుంటే బాగుంటుంది? బామ్మగారు, నేను కొన్ని డ్రెస్సులు కొనుక్కోనా? మేము ఎక్కువగా వేసుకునేది డ్రెస్సులే కదా, మీరేమంటారు అంది రాధ బామ్మగారి చెయ్యి తన చేతిలోకి తీసుకుంటూ. నాకేం తెలుస్తుందమ్మా అవన్నీను. మీ అమ్మని అత్తగారిని తీసుకెళ్ళి మీకు నచ్చిన బట్టలు తెచ్చుకోండి. ఏ నా బహుమతిగా ఓ పదివేల రూపాయల్లో ఓ మంచి డిజైనర్ చీర కొనుక్కోమ్మా అంది బామ్మ. హే రాధా, ఎప్పుడొచ్చావు? బామ్మకేదో సోపేస్తున్నట్టున్నావు, ఏంటి సంగతి అంటూ వచ్చాడు వంశీ. చూశారు బామ్మగారు, వంశీ ఎలా ఆట పట్టిస్తున్నాడో అంటూ బామ్మ వెనక చేరింది రాధ. సరే సరే చాలేరా నీ వేళాకోళాలు. ఏమ్మా రాధ, నలతగా కనిపిస్తున్నావు, ఒంట్లో బాలేదా అడిగింది అత్తగారు అమల. అవునత్తయ్య, కంగారేం లేదు, వంశీకేమో ప్రాజెక్ట్ కంప్లీషన్ ఉంది, ఆ హడావిడిలో ఉన్నాడు. శనివారం డాక్టర్ దగ్గరికి వెళ్దాము అన్నాడు. భలేదానివే, వాడి కోసం ఆగడం దేనికి, నేను వస్తా తోడుగా, డాక్టర్ దగ్గరికి మనిద్దరం వెళ్ళొద్దాం అంటూ అమల రాధని దగ్గరుండి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది. అమ్మా రాధ, నేను వంశీని కడుపుతో ఉండి బెడ్ రెస్ట్ తీసుకోవాలి అన్నప్పుడు మా అత్తగారు ఆరు నెలలు నన్ను కంటికి రెప్పలాగా చూసుకున్నారనుకో. వాడి డెలివరీ టైంలో చాలా కష్టమైందమ్మా. అప్పుడే ఆపరేషన్ చేసి గర్భసంచి తొలగించారు. ఆ టైంలో నన్ను పసివాడైన వంశీని ఎంత జాగ్రత్తగా చూసుకున్నారనుకున్నావు మా అత్తగారు. ఇంటి నిర్వహణంతా ఆవిడేను, ఒంటి చేత్తో చూసుకున్నారు. ఆవిడ రుణం ఏమిచ్చినా తీర్చుకోలేననుకో. అసలు ఆవిడ నన్ను ఎప్పుడూ కోడలిగా చూడలేదు. మా వంశీ కూడా వాళ్ళ బామ్మంటే ప్రాణమమ్మా. వాడు పెళ్లి చేసుకునే అమ్మాయి ఎలా ఉంటుందో, ఆమెని మాలాగే గౌరవంగా చూస్తుందో లేదో అని మహా భయపడేవాళ్ళం. అందుకే ఇంట్లో ముఖ్యమైన విషయాలు ఆవిడ నిర్ణయించే వరకు వేచి ఉంటాం మేమంతాను. ఆవిడ గురించి వివరంగా ఇంకోసారి చెప్తా గాని ఇలా ఉద్వేగంగా ఎన్నో కబుర్లు అమల రాధతో పంచుకుంది. ఆరోగ్యం బాగలేపోతే బామ్మను చూసుకోవడం కుటుంబ సభ్యుడిగా తన బాధ్యత అని వంశీ ఎందుకన్నాడో అప్పుడు తెలిసింది రాధకి. బామ్మగారిని ఇంట్లో అందరూ ముఖ్యమైన వ్యక్తిగా ఎందుకు భావిస్తారో కూడా అర్థమైంది రాధకి. అత్తయ్య, బామ్మలు జీవితానుభవాల పెట్టెలు, వృక్షానికి తల్లివేరు లాంటి వారు కదూ అంది అత్తగారి భుజం మీద తలవాల్చి కళ్ళు మూసుకుంటూ రాధ. ఇలా కుటుంబ వ్యవస్థని క్షుణ్ణంగా అర్థం చేసుకున్న రాధా వంశీల జీవిత నావ కాంతమ్మగారి ప్రేమ పర్యవేక్షణల్లో ప్రశాంతంగా సాగుతోందని చెప్పక్కర్లేదు కదూ. Vasanthavallari లో ప్రముఖ కథా రచయిత్రి శ్రీమతి మద్దూరి బిందుమాధవి గారు రచించిన కథ తల్లి వేరు విన్నారు. Vasanthavallari లో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallari కి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవ మరి. Thank you.